అందరికీ నమస్కారం. మహనీయులు, దివంగత నేత, రాష్ట్రంలో ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి ఒక దశ దిశ నిర్దేశించినటువంటి మహానేత డాక్టర్ రాజశేఖర రెడ్డి గారికి అత్యంత ప్రియమైన సన్నిహితుడు శ్రీ రంగా గారి, మోహన్ రంగా గారి విగ్రహావిష్కరణ ఇక్కడ జరపడం, మరి అది వారి కుమారుడు శ్రీ రాధాకృష్ణ గారి చేతుల మీదుగా జరపడం అంటే ఆనందం అని నేను అనగానే కొంచెం బాధాకరమైన సన్నివేశమైన. సాధారణంగా ఎవరి విగ్రహం ఎప్పుడు పెడతారంటే తాత్కాలికమైనటువంటి ఆవేశంలో పెడుతూ ఉంటారు. అంటే దేశ నాయకులు విడిచిపెడితే మిగతా వారిని అందరినీ కూడా తాత్కాలికమైన ఆవేశంలో మనం పెడుతూ ఉంటాం. దాదాపు 40 సంవత్సరాలు పూర్తయిన తర్వాత కూడా ఇంకా ఆయన మన అందరిలో, మీ అందరిలో, ప్రధానంగా మీ హృదయాల్లో నిలిచి ఉన్నాడంటే రంగా గారు అదృష్టవంతుడు అని నేను భావిస్తూ ఉన్నాను. మరి అటువంటి రంగా గారికి ఒకసారి శ్రద్ధాంజలి ఘటిస్తూ, వారికి నివాళులు అర్పిస్తూ, వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, ముఖ్యంగా వారి తనయుడు మా కొలీగ్, 2004 సంవత్సరంలో మా కొలీగ్, 5 సంవత్సరాల పాటు మేమిద్దరం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాసనసభ సభ్యులుగా ఉన్నాం. వారికి మరి ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాను. వారు ఒక్కరే కాదు, నేను కొలీగ్గా ఉంటాను. వారి తల్లి గారు శ్రీమతి రత్నకుమారి గారు సోదరిమణి, వారి పెదనాన్నగారు శ్రీ చలపతిరావు గారు, నేను కూడా కొలీగిన వారు, వారి కుటుంబ సభ్యులు. అంటే వారి కుటుంబ సభ్యులు ముగ్గురికి కొలీగిన. చాలా సంతోషం. ఈనాటి ఈ సభకు సభాధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ విధాన మండలి సభ్యులు గౌరవనీయులు శ్రీ తోట త్రిమూర్తులు గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్మిక సంక్షేమ శాఖ మంత్రులు, నాకు మంచి మిత్రులు మరి శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు, అమలాపురం పార్లమెంటు సభ్యులు, దివంగత మహానేత, నాకు మంచి ఇష్టడైనటువంటి స్వర్గీయ శ్రీ బాలయోగి గారి తనయుడు శ్రీ మాథుర్ గారు, హరీష్ మాథుర్ గారు, అదేవిధంగా రామచంద్రపురం మున్సిపల్ చైర్పర్సన్ సోదరిమణి శ్రీమతి గాదంశెట్టి శ్రీదేవి గారు, గౌరవ గ్రామ సర్పంచ్ గారు శ్రీ దొరబాబు గారు, గౌరవ మండల పరిషత్ ఉపాధ్యక్షులు ఆయన పేరు శాఖ బాబీ గారు, అదేవిధంగా అన్నాయపేట గ్రామ ఎంపీటీసీ సభ్యులు, ద్రాక్షారామ గ్రామ గౌరవ సర్పంచ్ గారు, వేదిక మీద ఉన్నటువంటి చాలామంది ఉన్నారు, చాలా టైం దానికి పడుతుంది కాబట్టి వేదిక మీద ఉన్నటువంటి పెద్దల నుంచి కూడా వచ్చినటువంటి రంగా గారి అభిమానులు, మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ తరఫున is not so popular at the time. Draksharamam కూడా వచ్చారని నాకు ఆయన వస్తారంగా ఒక గంట ముందు కాకినాడ నుంచి ఎవరు బహుశా పోతురు సీతారామయ్య గారు అనుకుంటారు గుర్తు, ఫోన్ చేశారు, రంగా గారు వస్తున్నారు, ఒకసారి దర్శనం చేయించి పంపించాలంటే నేను మా మిత్రుడు సుబ్బారావు, మిత్రుడు సుబ్బారావు గారు గుడి దగ్గర రిసీవ్ చేసుకుని అలా దర్శనం చేయించి పంపించాం. అప్పుడు పెద్ద మీకు కూడా నాకు తెలియదు, నాకే నాకు నేను ఎప్పుడు చూడలేదు, ఆ రోజు చూడటమే. మేము కాఫీలు బిస్కెట్స్ అన్నీ తెప్పిస్తే వారిద్దరూ తీసుకోలేదు, రంగా గారు కానీ రత్నకుమార్ గారు కానీ. మా సంగతి మీకు తెలుసు కదండి, నాకు తెలియదు నిజంగా యాక్చువల్గా అంత ఫ్రిక్షన్ టెన్షన్ అక్కడ ఉందని నాకు పెద్దగా తెలియదు అప్పట్లో. తెలుసు కదా అని వాళ్ళు కూడా వచ్చారు, ఇంకా 4-5 కార్లు వచ్చారు, వాళ్ళందరూ తీసుకున్నారు కానీ వారిద్దరు మాత్రం తీసుకోలేదు. అంటే ఆ రోజుకే ఒక టెన్షన్ క్రియేట్ అయిందనమాట అక్కడ. అంటే కొంచెం జాగ్రత్తగా ఉండేవారు. అది ఒకటిసారి చూడటం నేను ఆయన తర్వాత వారిని ఎప్పుడు కూడా నేను కలుసుకోలేదు, నాకు తెలియదు కూడా. తర్వాత అయినా ఆనాడు కాంగ్రెస్ పార్టీ బతికుందంటే కారణం శ్రీ వంగవీటి మోహన్ రంగా గారు. ఈ రోజుకి అంటే రాజశేఖర రెడ్డి గారికి, రంగారెడ్డి గారికి, మోహన్ రంగా గారికి ఉన్న పరిచయం ఈవేళ ఇద్దరు ఉంటుంటే ఈ రాష్ట్రంలో, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఈ దుర్దశ ఉండేది కాదు. వారిద్దరు కూడా అంత చాకచక్యంగా వారి నిర్ణయాలు తీసుకుంటూ పార్టీని చక్కగా ముందుకు నడిపించినటువంటి మహానాయకులుగా మాత్రం మనం అభినందించవచ్చు వారిద్దరిని కూడా. అది రంగా గారికి, డాక్టర్ రాజశేఖర రెడ్డి గారికి ఉన్నటువంటి అతి గొప్ప సంబంధం.
ఈవేళ మనం ఒకసారి ఈనాటి రాజకీయాలు మాట్లాడాలి తప్పదు. ఇక్కడికి వచ్చి రాజకీయాలు కూడా వచ్చినప్పుడు రాజకీయాలు కూడా మనం మాట్లాడుతున్నాం. ఈనాటి రాజకీయాలకి ఇంతకు ముందు రాజకీయాలకి కానీ మనం ఒకసారి చూసుకున్నప్పుడు చాలా క్లియర్గా ఒకప్పుడైతే కులాల మధ్య పోరాటం ఉండేది, కొంచెం కాదు. కోస్తా ఆంధ్రాలో రాయలసీమ మధ్య వర్గ పోరాటాలు ఉంటాయి, సర్కారు జిల్లాల మధ్య కుల పోరాటాలు కొంచెం ఎక్కువగా ఉంటుండేది. అది తగ్గింది అని మరి చెప్తూ ఉన్నాను. నాకైతే ఒకవేళ మా మిత్రుడు మరి సుభాష్ ఎన్నికలు చూసిన తర్వాత ఇంకాస్త ముందు ఇంకా కొన్ని కొన్ని నియోజకవర్గాలు చూసిన తర్వాత కొంచెం తగ్గిని, అది ఒక శుభపరిణామం అని నేను భావిస్తున్నాను. అంబేద్కర్ చెప్తాడు ఒక మాట, ఈ దేశంలో అతి చెడ్డ చీడ ఏంటంటే కులాలు ఒక పెద్ద చీడ ఈ దేశంలో. ఆయన మాట్లాడాడు, రాజ్యాంగం భారత పార్లమెంట్లో ప్రవేశపెడుతూ చెప్పాడు ఆయన, కులాలు ఒక పెద్ద చీడ, మనుషుల మధ్య అంతరాలను సృష్టించాయి, అభిప్రాయ భేదాలను పెంచాయి, ఈర్ష్యా ద్వేషాలను పెంచాయి. ఆ ఈర్ష్యా ద్వేషాన్ని ఇవన్నీ మనం అధిగమించకపోతే మనం తెచ్చుకున్నటువంటి ఈ స్వాతంత్ర్యం పైపోతగానే మిగిలిపోతుంది, జాగ్రత్త, అవి తగ్గించుకోండి అని మాట మాట్లాడాడు. అది ఇప్పుడు అమలుకు ప్రారంభమైంది అని నేను అనుకుంటూ ఉన్నాను. సుభాష్ గెలుపుతో అమలుకు ప్రారంభమైంది అని నేను అనుకుంటా ఉన్నాను. అది అవసరం కూడా. ఎల్లకాలం ఏ నాయకుడికైనా, నాకైనా, లేదా త్రిమూర్తులు గారికైనా, లేదా సుభాష్కైనా, ఎవరికైనా కమ్యూనిటీ the base, అది పునాది మాత్రమే. స్ట్రక్చర్ చాలా కావాలి, ఇంకా 70% స్ట్రక్చర్ కావాలి, ఓన్లీ 30% అంతే, 70% స్ట్రక్చర్ కావాలి. ఆ స్ట్రక్చర్ కూలిపోతే మనం ఏమైనా నిర్ణయాలు సక్రమంగా చేసుకోలేకపోయినా మనం కూలిపోద్ది ఆ స్ట్రక్చర్ని. ఆ స్ట్రక్చర్ని నిలబెట్టుకున్న వాళ్ళే 10 కాలాల పాటు పాలిటిక్స్లో సస్టైన్ అవ్వగలుగుతారు. ఆ రకమైనటువంటి మరి రోజులు మనకు ప్రారంభమైంది కాబట్టి it is a good practice in our society. ఒక మంచి ప్రాక్టీస్ ప్రారంభమైంది. ఆ మంచి ప్రాక్టీస్ని వర్ధిల్లాలి అని నేను కోరుకుంటా ఉన్నాను. అది ఈ రోజుల్లో చాలా అవసరం. మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు అని ఒకసారి చూసుకున్నట్టయితే అన్ని కులాల్లోనే మంచి వాళ్ళు ఉంటారు, అన్ని కులాల్లోనే చెడ్డ వాళ్ళు కూడా ఉంటారు. కులానికి మంచి చెడ్డైన భేదం లేదు. అన్ని కులాలు ఉంటారు, మంచి వాళ్ళు అన్ని కులాల్లో ఉంటారు, చెడ్డ వాళ్ళు అన్ని కులాల్లో ఉంటారు. అదొక్కటే మనం గ్రహించకపోతే ఆ ఒక్క విషయం మనం గ్రహించకపోతే ఇక మనం సస్టైన్ కాలేము అనే మాట దయచేసి గమనించండి. సస్టైన్ ఈవేళ నిన్ను ఇక్కడ సుభాష్ నాయుడు ఇన్వైట్ చేసి ఇక్కడ పిలిపించడం ఇది ఒక రిమార్కబుల్ ఇన్సిడెంట్ మన ప్రాంతంలో. రిమార్కబుల్ ఇన్సిడెంట్ మన ప్రాంతంలో. ఈ రకమైనటువంటి తత్వం అలవాటు కావాలి అందరికీ కూడా, అన్ని కులాలకి కూడా. అది అలవాటు అయినప్పుడు ఈ భేషిష్యాలు తగ్గుతాయి, ఈ తారతమ్యాలు తగ్గుతాయి. అప్పుడు మనం చదువుకున్న చదువుకి, మనం సంపాదించిన విజ్ఞానానికి ఒక అర్థం, పరమార్థం ఉంటుంది. మీరు అన్నాయపేట గ్రామంలో ఉన్నటువంటి ఈ విగ్రహ ఏర్పాటుకి కృషి చేసినటువంటి కార్యకర్తల నుండి ఇక్కడ పెద్దలందరికీ అందరికీ కూడా ఒక మంచి అలవాటు ప్రారంభం చేశారు. మీకు మరి శతాది వందనాలు. మీరు గొప్ప నిర్ణయం చేసినందుకు మంచి అభినందిస్తున్నాను వారందరికీ. వారందరికీ very thankful to their decision. చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాను. మరి ఇంకా చాలామంది ఉన్నారు సార్ మాట్లాడాల్సిన వారు.